గురుగారు, మనం కామాఖ్య అమ్మవారి 5 రకాల ప్రసాదాల గురించి మాట్లాడుకున్నాం కదా. అందులో ముఖ్యంగా అమ్మవారి ఋతుస్రావంలో అయ్యే వస్త్రం గురించి, అది మనకి ఒరిజినల్ అని ఎలా చెప్పగలరు?
అమ్మ ఖచ్చితంగా, ఎందుకంటే ఆ ప్రజలందరూ కూడా డౌట్ మీరు అడిగారు, చాలా సంతోషం వాళ్ళు అడగడం. అంటే యాక్చువల్ ఏంటంటే అమ్మవారి ఋతుస్రావంలో ఆ క్లాత్కి మహా పవర్ఫుల్, అది ఒకటి ఉంటే చాలా ఏదైనా సాధించుకోవచ్చు అని అందరూ కూడా చెప్తుంటారు.
ఓ, అవును.
ఎందుకంటే అక్కడ VVIPస్కి అందే ఉంటారు ప్రసాదం. ఎవరికి సామాన్య వాళ్ళకి మీరు పోయినా కూడా ఇయ్యరు. అది ఏదో మామూలు క్లాత్ తీసుకొచ్చి ఇచ్చేస్తారు. దాన్ని అమ్మవారి క్లాత్ మామూలు క్లాత్కి అన్ని క్లాత్ అన్ని రెడ్ కలర్ ఉంటుంది. మామూలు క్లాత్ అనేది స్మెల్ చేంజ్ అయిపోతుంది.
ఓహో!
అదొకటే గుర్తుపట్టాలి మీరు.
ఓకే.
మామూలు క్లాత్ కొత్త క్లాత్ తీసుకొచ్చేసి ఒక రకం స్మెల్ ఉంటుంది, మీకు తీసుకొచ్చిన ఋతుస్రావం క్లాత్ ఇంకో రకం స్మెల్ వస్తుంది. ఇక దాని గురించి మీకు అదొకటి అర్థం.
ఆహా!
ఎందుకంటే అమ్మవారే సాక్షాత్తుగా నమ్మాలి, ఆ నమ్మకమే అమ్మవారు మీ ఎంబడి వచ్చినట్టే.
ఓహ్! ఆ! అవును.
ఆ ప్రత్యేకంగా చాలా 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 ఎంతో పెద్ద పవర్, అతి ఏ కోరిక తీరని కోరిక కూడా తీర్చే కోరిక అమ్మవారి కామాఖ్యాదేవి. ఆ ప్రసాదం వస్తే కామాఖ్యాదేవి ఋతుస్రావం అయితే ఉందో ఆ క్లాత్ వస్తే ఆ క్లాత్కి ఎంతో మహాభాగ్యం, ప్రసాదం ఎంతో సాధించినట్టు అది మీ దగ్గర రావడమే.
ఆ! ఓహో!